ఇక రాత్రి మా పిల్లలు ఏమన్నారు ఇక, అమ్మ అమ్మ ఉబ్బరపోతుంది, బంగ్లా మీద వండుకుందామే అని అన్నారు. ఇక నేనేం చేసిన, ఇక ఆయనతో దుప్పట్లు సాప తీసుకొని ఇక బంగ్లా మీద ఆయనతో పరుచుకుంటూ పండుకుంటే మా పిల్లలు గిట్లా. ఆయనతో ఏం చేసిన ఇక, ఇక చిమ్మ చీకటి ఉందుళ్ళు ఇక. ఇక చిమ్మ చీకటి ఉందుళ్ళు ఇక. నాకు సన్నం భయం లేవలేదు ఇక. ఇక నాకు సన్నం భయం లేవలేదు ఇక. ఉరినవ్వ ఏం చేద్దు, రాంగత్తి కానీ వండుకుంటే అవ్వ ఎట్లా, ఎప్పుడు తెల్లారుతుంది, ఎట్లా అని చిన్న భయం కాలేదు ఇక. ఇక కుక్కలంటే కుక్కలు మొరుగుతున్నాయి. ఇక చిన్న మొరుగుతలే కుక్కలు ఇక. కుక్కలు మొరుగుతున్నాయి. నాకు భయమైంది ఇక. అబ్బా జర లేవుగానే, అబ్బా లేవుగానే అంటే కిటికీ మంచుతలేడు ఇక. అబ్బా జర లేవుగానే, అబ్బా జర లేవుగానే అని అన్న, కిటికీ మంచుతలేడు ఇక. రెండు సార్లు లేపినాను, కిటికీ మంచలేడు ఇక. నాకేమో భయం అంటే భయం అవుతుంది. ఏం చేద్దును నాకు అసలు అర్థం కాలేదు ఇక. ఇక పిల్లలు మంచిగా నిద్రపోయినరు, మా ఆయన మంచిగా నిద్రపోయిండు. నాకేమో సన్నం భయం అవుతలేదు ఇక. గేటుకు తాళం వేసిన, గేట్ సౌండ్ ఏమో గేట్ సౌండ్ వస్తుంది, కుక్కలు మొరుగుడు సౌండు, దబదబ నడుచుడు సౌండ్ వినిపించింది. ఒర్రి అవ్వ ఏం చేయాలి ఇక, సన్నం భయం లేవలేదు ఇక. ఎంతకు లేస్తలేడు ఇక, లేపినా లేవలేడు ఇక. మంచిగా నిద్ర పట్టిర్రు ఇక. ఇక నేనేం చేసిన, ఇక నాకు ఏం ఆలోచన వచ్చింది, ఆయనతో ఇక రౌండ్గా బంగ్లా మీద చుట్టూ గోడలు ఉన్నాయి. ఆయనతో గోడల మీకించి దయ్యం గిట్ల తిరుగుతుందా, ఏమో దయ్యం వస్తుందా అని ఫుల్ భయమైంది ఇక. ఎట్లా గోడ మీకించి తిరిగి ఆయనతో నా వస్తుందా అని ఇక భయమైంది. ఇక నేనేం చేసిన, ఏం చేయలే, లేపిన లేత్తలేడు. ఆయన ఏం చేసిన, నిండా దుప్పటి కప్పుకున్నా. నిండా దుప్పటి కప్పుకున్నా ఇక. కాలు గోరు కాడికించి కనపడకుండా నిండా దుప్పటి కప్పుకున్నా. ఇక మరి నిండా దుప్పటి కప్పుకున్నా కానీ ఇక చూడు చెమట అంటే చెమట పెట్టుడు ఉడుకుతుంది. ఈ చిన్నగా కొంచెం సందు తీద్దామా, నా ముంగట దయ్యం వచ్చి కూర్చుంటుందేమో, నా ముంగట దయ్యం వచ్చి నిలబడుతుందేమో అని అట్లా భయమైంది ఇక. నాకు చిన్న భయం గల ఫుల్ భయమైంది ఇక. నాకు తిక్కలేసింది ఇక. తెల్లారింది ఇక, అటు ఇటు ఆయన తెల్లారింది ఇక. తెల్లారంగా నేనేం చేసిన, ఇక మా ఆయనతోటి సన్నం లొల్లి పెట్టుకోలేను ఇక. ఫుల్ తిట్టిన, అవే రాత్రి ఏమన్నా కానీ ఎంత ఉడకపోసినా సరే, కరెంటు పోయినా సరే ఇంట్లోనే వందాం, బంగ్లా మీద వండుడద్దు. నేను చెప్తున్నా, నాకు రాత్రికి ఇంత నిద్ర పట్టలేదు, మీరేమో మంచిగా వండుకున్నారు ఇక, నాకు నిద్ర పట్టలేదు, ఈడనే వండుకుందాం, ఇంట్లోనే వండుకుందాం, కరెంటు పోయినా సరే ఉడికినా సరే ఇంట్లోనే వండుకుందాం అని చెప్పిన. అవు చెప్పురు మరి, ఇన్నొద్దులు వానకాలము ఎండ చలికాలము బంగ్లాల మీదనే వన్నారా? ఇప్పుడు ఎండాకాలం అనగానే బంగ్లాలు ఎక్కుతుర్రు. చెప్పురు మరి, అప్పుడు వానకాలం పంటరా, చలికాలం బంగ్లా మీద వంటరా చెప్పుర్రి. ఏమైనా వన్నారా? ఎన్నడు వన్నారు? ఇప్పుడు ఎండాకాలం కాగానే బంగ్లాలు ఎక్కుతారు ఇక. ఇక మీరు కూడా వండుకోకురు బంగ్లాల మీద, చెప్పలేం దయ్యాలు తిరుగుతాయి. ఇంతకుముందు మా అయ్య గిట్లనే చెప్పింది మా అయ్య.
ఇగో కుక్కల కట్ట ఏమైనా కనిపిస్తేనే మురుగుతాయట, అట్టిగా మురగాయట. గట్ల చెప్పిర్రు. నాకు ఇక చిన్న భయం కాలేదు. అటు ఇటు తెల్లార్పుకున్నా, చెప్పిన లొల్లి పెట్టుకున్నా. సరే సరేనే ఇంట్లోనే వండుకుందాం అన్న. ఇక మరి చిన్న భయం కాలే, మరి నిద్ర పట్టలేదు మరి నాకు గుడక. మరి లొల్లి పెట్టుకున్నా. మీరు ఉడక వండుకోకుర్రి బంగ్లాల మీద, మరి చెప్పలేము, తిరుగుతే తిరుగుతే కావచ్చు దయ్యాలు. కుక్కలు అట్టిగా మొరగ, ఏమైనా కనిపిస్తేనే కుక్కలు మొరుగుతాయి. మీరు ఉడక వండుకోకుర్రి బంగ్లా మీద, సరేనా?